Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ సీజన్లో మనకి మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి. ఫస్ట్ వచ్చే మామిడికాయలు కొంచెం పులుపుగా ఉంటాయి కదా, అలాంటి మామిడికాయలతో ఇలా పిల్లలకి ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా దీనికోసం ఇలాంటి మామిడికాయల్ని ఎంచుకోండి. కొంచెం ఇవి రసాలు అంటారండి, వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత మనం గుజ్జుని సపరేట్ చేసేసుకోవాలండి. రెండు నుంచి మూడు కాయల దాకా గుజ్జుని తీసుకున్నాను. ఇలా మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకున్నాక వీటిని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. కప్పున్నర ఈ మామిడికాయ గుజ్జుకి అరకప్పు దాకా పంచదార పడుతుందండి. ఒకవేళ మీరు పంచదార ఇష్టపడకపోతే పంచదారకు బదులు పటిక బెల్లాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సాఫ్ట్గా బ్లెండ్ చేసుకుందాం. వాటర్ కూడా కొంచెం వేసుకోవచ్చండి. వాటర్ వేయకపోయినా కొంచెం చిక్కగా ఉంటాయి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో మనం కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని మ్యాంగో షేక్ లాగా ఇచ్చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం వీటిని ఐస్ క్రీమ్ మోల్డ్స్లో కానీ లేదంటే గ్లాసులాగా కానీ ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ మోల్డ్స్ ఉంటే చక్కగా మీరు మోల్డ్ నిండా కూడా నింపేసేసుకోండి. లేదా మీకు ఐస్ క్రీమ్ మోల్డ్స్ లేదు అనిపిస్తే నార్మల్గా టీ తాగే గ్లాసులో కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. ఇలాంటి మోల్డ్స్ అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో చాలా వాటిలో అవైలబుల్లో ఉన్నాయండి. చెక్ చేసుకొని వీటిని తీసేసుకోండి. ఒకవేళ మీరు మోల్డ్స్ వద్దు అంటే గ్లాసులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. ఇలా ఫుల్గా నింపేసేసుకొని వీటిపైన మూతలు పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో ఐదారు గంటల పాటు పెట్టేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఇలా ఐదారు గంటలు పెట్టేశాక మనకు ఐస్ క్రీమ్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇలా ఐదారు గంటలు అయిపోయాక మళ్ళీ ఒకసారి బయటికి తీసి చూడండి, మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయి ఉంటుంది. వీటిని ముందు తీసుకునే ముందు వాటర్లో డిప్ చేసుకోండి, అప్పుడు మనకి ఈజీగా ఉడొచ్చేస్తుంది. ఇలా ఒక నిమిషం పాటు వాటర్లో డిప్ చేసేసుకొని తీసేసుకోండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మనకి మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే చాలా నచ్చుతుంది. ఈ సీజన్లో మనకి బయట తినే ఐస్ క్రీమ్స్ కన్నా కూడా ఇంట్లో ఉండే వాటితోనే పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు అండ్ హైజెనిక్గా కూడా ఉంటారు. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.